బాయిల్లో బచ్చలి కూర అంజయ్య నీలా బావి నెల్లి కూర, బాయిల్లో బచ్చలి కూర అంజయ్య నీలా బావి నెల్లి కూర, పాలు కొమ్మల్ల చింత చిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు. బాయిల్లో బచ్చలి కూర అంజయ్య నీలా బావి నెల్లి కూర, వాలు కొమ్మల్ల చింత చిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు. నల్లా తోడే వన్నె కాడు అంజయ్య నాలుగేళ్ళ కుంగరాలు, నల్లా తోడే వన్నె కాడు అంజయ్య నాలుగేళ్ళ కుంగరాలు, ఉంగారాల జుట్టు చూసి అంజయ్య ఉండదోనే ఉండ మనసు. బాయిల్లో బచ్చలి కూర అంజయ్య నీలా బావి నెల్లి కూర, వాలు కొమ్మల్ల చింత చిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు, వండి పెడతా వైపు తిరుగు, వండి పెడతా వైపు తిరుగు, వండి పెడతా వైపు తిరుగు. అందరికీ నమస్కారం. Navyandhratalent_HKTV ఈరోజు పెద్దవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లాకి విచ్చేసింది. ఇక్కడ మంచి సీనియర్ కళాకారులు, రచయిత, ప్రజా గాయకులైనటువంటి జంగం శ్రీనివాస్ శ్రీనివాస్ గారిని ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో కలవబోతున్నాం. నమస్కారం సార్, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి సార్.
నమస్తే మా, నమస్తే అందరికీ నమస్కారం. నా పేరు జంగం శ్రీనివాసులు, నాది పెద్దవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. అందరికీ Navyandhratalent_HKTV ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.
నమస్తే సార్. సార్, కార్యక్రమంలోకి వెళ్ళే ముందు ఒక మంచి పాటతో.
మంచి పాట. ఈ పాటను పాడడానికి ఇష్టపడి పాడుతూ ఉంటాను. ఈ పాటను నాకు చాలా మంచి పేరు కూడా తెచ్చిపెట్టింది. పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము, ప్రాణమైన విడిచేనమ్మా పాట కోసము. పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము, ప్రాణమైన విడిచేనమ్మా పాట కోసము. ఆదరించే మనసు ఉంటే, ఆలకించే వీనులుంటే, ఆదరించే మనసు ఉంటే, ఆలకించే వీనులుంటే, పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము.
రైతన్న చెమటలో బరువు గుండె మంటలో బడుగు జీవి బతుకులో కన్నీటి ధారలో చెమట చుక్క చెమ్మదనల్లో కన్నీటి వెచ్చదనల్లో పుట్టేనంట పాట, అది పల్లవాయన నోట. పుట్టేనంట పాట, అది పల్లవాయన నోట. పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము, ప్రాణమైన విడిచేనమ్మా పాట కోసము. పల్లెల్లో తిరుగుతూ పల్లె పాట పాడుతుంటే పేద తల్లి చేరదీసి పెరుగు బువ్వ కలిపి పెట్టే పేద తల్లి అమ్మదనల్లో పెరుగు బువ్వ కమ్మదనల్లో పుట్టేనంట పాట, అది చరణమాయన నోట. పుట్టేనంట పాట, అది చరణమాయన నోట. పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము, ప్రాణమైన విడిచేనమ్మా పాట కోసము. పాలు తాగే చిన్ని పాప పాట విని మురిసేనంట, ఆటలాడు ముద్దు పాప పాట విని ఆడేనంట. చిన్ని పాప పోసి నవ్వులో ముద్దు పాప తప్పటడుగులో పుట్టేనంట పాట, అది పరిమళించే నా నోట. పుట్టేనంట పాట, అది పరిమళించే నా నోట. పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము, ప్రాణమైన విడిచేనమ్మా పాట కోసము. ఆదరించే మనసు ఉంటే ఆలకించే వీనులుంటే, ఆదరించే మనసు ఉంటే ఆలకించే వీనులుంటే పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము.
అద్భుతంగా పాడారు సార్. ఈ పాట మీరే రాసుకున్నారా?
ఎస్, ఈ పాట రాసుకునేటప్పుడు అనుభవించినటువంటి పల్లెల్లో తిరుగుతాము, మామూలుగా పల్లె పదాలు పాడుకుంటూ కార్యక్రమాలు చేస్తూ ప్రజా ఉద్యమంలో పాల్గొంటూ పాట పాడుతూ ఉంటే జనాలు చేరి వాళ్ళు ఇచ్చేటువంటి ఆదరణే ఇంకో పాట పుట్టడానికి అవకాశం ఉంది.
నుంచి రాసినట్టున్నారు, అలాగే పాడారు కూడాను. అయితే సార్, మీకు ఈ కళారంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
నేను దాదాపుగా ఎనిమిదేళ్ల ప్రాయము తొమ్మిదేళ్ల ప్రాయం నుంచి ఈ పాటల పట్ల కొంచెం మా పెదనాన్నగారు కాఫీ గంగన్న అంటారు, ఆయన కోలాటం గురువు, బాగా పాటలు పాడేవారు. ఆయనే నాకు ఇన్స్పిరేషను. వాళ్ళు భజనల పాటలు అవి పాడుతుంటే వాళ్ళు వెంట తిరగడం అదే నాకు కళకు ప్రారంభమైంది. అక్కడి నుంచి అంటే ఎప్పుడూ కళ కోసమే నేను నా జీవితాన్ని అంకి అంకితం చేసుకున్నాను. ఎప్పుడు పాటలు పాడుకుంటూ ఉండడమే, ఆడుకుంటూ ఉండడమే ఇది నా జీవనక్రియ అయిపోయింది.
Okay sir. Sir, అయితే మీరు ఎవరికైనా నేర్పించారా ఈ సాంగ్స్?
అమ్మో, మొదట నాకు నేర్పించిన గురువులు చాలామందే ఉన్నారు. అంటే నా ప్రస్థానం ఎట్లా నడిచిందంటే, నాకు నేను ఎవరి దగ్గర కొత్తదనం ఉంటే వాళ్ళ దగ్గర నేర్చుకుంటూ పోతున్నాను కాబట్టి నాకు ప్రతి ఒక్కరు గురువే. నీ దగ్గర ఏదైనా పాట ఉందంటే నీ పాట నేను నేర్చుకుంటున్నాను, నా గురువుతోనే నేను నేను అనుకుంటాను. నీ కొత్త పాట నీ దగ్గర ఉందంటే నీ పాట నీ ద్వారా నేను పాట నేర్చుకుంటాను, ఆయన నా గురువే. అట్లా నేను ప్రతి ఒక్కరి దగ్గర నేను శిష్యరికం చేశాను. చొక్క చెక్క భజన వాళ్ళు నా గురువులు ఉన్నారు, కోలాటం వాళ్ళు గురువులు ఉన్నారు, పాటలు నేర్పే వాళ్ళు గురువులు ఉన్నారు, డాన్స్ చేసేవాళ్ళు గురువులు ఉన్నారు. చాలామంది గురువుల దగ్గర చాలా నేర్చుకున్నాను, నేర్చుకుంటూ ఉంటాను. ఇంకా నేర్చుకోవాలన్న జిజ్ఞాస కూడా చాలా ఉంది నాకు. ఇంకా నేర్చుకోవాలన్నదే ఉంది, ఇంకా నేర్చుకొని కొత్తదనం ఏమైనా తీసుకురావాలని. తర్వాత కొంత ఆర్డిటి అనే సంస్థ ద్వారా కొంత శిష్యుల్ని తయారు చేసుకున్నాం. నేను అవకాశం ఇచ్చింది ఆర్డిటి సంస్థ, శిష్యుల్ని తయారు చేసుకునే అవకాశం ఇచ్చింది. చిన్నపిల్లలు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు పిల్లలు చాలామందిని తయారు చేసుకున్నాం. కొంతమంది పిల్లలు మొట్టమొదట నేను ఆర్డిటీలకు రాకముందు కొంతమంది పిల్లలు తయారయ్యారు. ఆర్డిటీలకు వచ్చిన తర్వాత కొంతమంది పిల్లలు బాగా మంచి స్థాయిలో ఉన్నారు. ఈరోజు కూడాను మంచి మంచి పిల్లలు తయారయ్యారు. వాళ్ళకు కళ మంచి కళ అబ్బింది, వాళ్ళు మంచి స్థాయిలో కూడా ఉన్నారు ఈరోజు.
Okay sir. Sir, అయితే మీరు కొత్తగా ఈ మధ్యలో నేర్చుకున్నాం మీ గురువు గారి దగ్గర ఎవరైనా కొత్త పాట దొరికితే గురువు అన్నారు కదా, ఈ మధ్యలో ఏమైనా కొత్త పాట నేర్చుకున్నారా?
అది మొన్న సాయి మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం. కలయే మా జీవితం, కళకే మేమంకితం. కలయే మా జీవితం, కళకే మేమంకితం. గాత్రమే గాత్రమే మా జీవన సూత్రంగా బతుకుతాం.
మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం. ప్రజా కళాకారుడు పాట పాడుతూ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆ స్పందన చూసి హృదయము ఉప్పొంగుతుంది. ప్రజల్లోకి వెళ్ళి మా పాట ప్రజల్లోకి వెళ్ళింది, వాళ్ళల్లో ఉత్ప్రేరణ, ఉత్తేజం, చైతన్యం తీసుకొచ్చిందంటే కళాకారుడు ఆనందపడినంతగా ఎవరు ఆనందపడలేరు.
అవును సార్. సార్ అయితే మీరు చాలా సంవత్సరాల నుంచి సీనియర్ కళాకారులు, అలాగే రచయిత కూడా. మీరు చాలా ప్రోగ్రామ్స్ చేసి ఉంటారు. మీరు చేసిన ప్రోగ్రామ్స్లో మీకు బాగా గుర్తింపు తెచ్చిన ప్రోగ్రామ్?
గుర్తింపు అన్ని కా ప్రోగ్రామ్స్ గుర్తింపు తెచ్చాయి. ఒకటేంటంటే ఈ వాటర్ షెడ్ ప్రోగ్రామ్ మీద జీవన గమనం అనేటువంటి ఒక నృత్య నాటిక రాసి ట్యూన్ చేసి దాన్ని చేశాము. దాదాపుగా కళాకారుల కళాకారులకు కొన్ని సంవత్సరాలు అన్నం పెట్టింది ఆ కార్యక్రమం. ఆ నృత్యనాటిక చాలా బాగుంది. నృత్యనాటిక ఒక నలభై ఐదు నిమిషాల పాటు నృత్యనాటిక చాలా బాగా వచ్చింది. అది నృత్యనాటిక పిల్లలందరూ దాదాపు వంద మంది కళాకారుల్ని ఆ రోజు ట్రైన్ చేసి మొత్తం అనంతపురం జిల్లా మొత్తంగా మండలానికి ఒక టీం ప్రకారం చాలా బాగా చేసాం. అటు తర్వాత ఈ జిల్లానే కాదు వేరే జిల్లాలకు కూడా అదే కార్యక్రమం చేయడం జరిగింది. చాలా చోట్ల చాలామంది ఇదే బేస్ చేసుకొని ఇంకా వేరే థీమ్ మీద కూడాను ఇదే బేస్తో ఇంకొక కార్యక్రమాన్ని కూడా చేసినటువంటి దాఖలాలు చాలా కార్యక్రమాల్లో ఈ కళాకారులను బయటికి తీసుకొచ్చి అనంతపురం జిల్లాలో ఒక వంద మంది కళాకారులను బయటికి తీసుకొచ్చి ఆ కళాకారులందరికీ మంచి వృత్తి కల్పించినటువంటి కార్యక్రమం. అది నాకు చాలా సంతృప్తికరంగా, చాలా చాలా సంతృప్తికరంగా.
నాటిక ఒకటేనా, దాంట్లో పాటలు కూడా ఏమైనా ఉంటాయా?
పాటలు నృత్య నాటకమా, డాన్స్ ఉంటుంది, పాట ఉంటుంది, మాట ఉంటుంది, ఆట ఉంటుంది, అన్నీ ఉంటాయి. నృత్య నాటకం అంటే అన్నీ ఉంటాయి అందులో, అన్ని కళలు ఉంటాయి, అన్ని బేస్లు ఉంటాయి అందులో.
ఓకే.
అది వచ్చేసి వాటర్ షెడ్ రాకముందు గ్రామం ఎలా ఉండేది, వచ్చిన తర్వాత గ్రామం దాని కార్యక్రమాలు ఇంప్లిమెంటేషన్ ఎట్లా, దాన్ని ఎట్లా ఉంటే మనం గ్రామం పచ్చగా ఉంటుంది అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని తీసుకునేటువంటి కార్యక్రమం. సాంప్రదాయ వ్యవసాయం ఎలా చేయొచ్చు, ఆ వ్యవసాయంతో మనం భూమిలోటి భూగర్భ జలాలను ఎట్లా అభివృద్ధి చేసుకోవచ్చు అన్నది ఆ వాటర్ షెడ్ కార్యక్రమంలో.
ఓకే సార్, అయితే మరి అందులో నుంచి ఒక మంచి పాట ఏదైనా. ఓకే సార్, బయట చాలా ప్రోగ్రామ్స్ చేశారు కదా, మీకు అక్కడ రెమ్యూనరేషన్ ఎలా ఉంటుంది, మీ పారితోషికం ఎలా ఉంటుంది?
రెమ్యునరేషన్ గురించి ఆలోచన చేయలేదమ్మా. ఎట్లా అంటే మనము ఏ కార్యక్రమం చేసినా ప్రజలకు వెళ్తుందా లేదా అని ఆలోచన చేసేవాళ్ళం. అప్పుడు మన వృత్తి కోసమో లేకపోతే ఇంకోటో అని అలా ఆలోచన చేయలేదు. అప్పట్లో కొంతమంది కళాకారులకు ఏదో చిన్న వృత్తి దొరుకుతూ ఉంది చాలు, ఈ దీనివల్లనే బ్రతికిపోవాలా, దీనివల్లనే మనం చేయాలా అన్న ఆలోచన లేదు అప్పట్లో. కాబట్టి ఏది ఇచ్చినా వాళ్ళు ఇబ్బంది లేకోకుండా ఏది ఇచ్చినా తీసుకొని ప్రోగ్రాం చేస్తూ వచ్చినాం. అదే మనతో పాటు వచ్చిన పిల్లలకు పంచిపెట్టాం. దానివల్ల కొంత ఇబ్బంది కూడా కలిగింది. దానివల్ల కొంతమంది ఏం చేస్తున్నామంటే, కొంతమంది టీమ్ లీడర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు డిమాండ్ చేసి తీసుకుంటారు డబ్బులు. అక్కడి నుంచి డిమాండ్ చేసి తీసుకుంటారు కాబట్టి కొంత ఎక్కువగా వాళ్ళకి కళాకారులకు మనతో తనతో పాటు వచ్చినటువంటి కళాకారులు కొంచెం ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇచ్చారు. మనం అట్లా కాకోకుండా నేను టీం లీడర్గా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళో లేకపోతే ఒక సంస్థ దగ్గరికి వెళ్ళి ఏదైనా ప్రోగ్రామ్ తీసుకున్నప్పుడు వాళ్ళకు రీజనబుల్గా వాళ్ళని ఇబ్బంది పెట్టకోకుండా తీసుకునేవాళ్ళు. తీసుకున్న వల్ల వాళ్ళు ఇంత ఇస్తున్నారు కాబట్టి మనం పిల్లలు కూడా అంతగా ఎక్కువ ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళకి మనం ఇచ్చేవాళ్ళం. దానివల్ల నాకు నా దగ్గరకు రా వచ్చే కళాకారులు తగ్గిపోయారు. ఎందుకంటే మనం రెమ్యునరేషన్ తక్కువ ఇచ్చాము. తక్కువ ఇవ్వడం వల్ల ప్రోగ్రాంలు కూడా తక్కువ ఇస్తాం. ఎందుకంటే ఇట్లా మనం జనాల్లో కూడా తక్కువ, మనము ఒక రకంగా చెప్పాలంటే వెళ్ళి మనం ప్రోగ్రాంలు అడగడం అనేది చేయలేకపోయినాను నేను. ఉదాహరణకి ఏదైనా సంస్థ దగ్గరికి వెళ్ళి ప్రోగ్రామ్స్ ఏవైనా ఉంటే ఇవ్వండి అని అడిగితే వాళ్ళు ఇవ్వగలరు. మన వల్లే పిలిచి ఇచ్చే కార్యక్రమాలు వేరు, మనం వెళ్ళి అడిగితే వచ్చే కార్యక్రమాలు వేరు. కాబట్టి అట్లా కొంత నేను వెనకబడినాను. వెనకబడడం వల్ల కళాకారులు ఈ శిష్యులు అనేవాళ్ళు కొంచెం నా వైపు నుంచి తక్కువైనారు. మిగతా టీం లీడర్లు వెనక మంచి కళాకారులు ఉన్నారు, కాదను, వాళ్ళు బాగా చేస్తున్నారు, వాళ్ళు కళాకారులు కూడా వృత్తి కల్పిస్తూ ఉన్నారు, చేసుకుంటూ ఉన్నారు, సంతోషం. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఏ కళాకారుడైనా ఎవరైనా సరే, ఏ టీం లీడర్ అయినా సరే ముందుగా సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత, ఇవి రెండూ లేకోకుండా ప్రోగ్రాం చేయొద్దండి అని అంటాను. మీరైనా నేనైనా ఇంకోరైనా ఇంకోరైనా సామాజిక బాధ్యత అంటే సమాజంలో సమాజానికి ఏదైనా ఆ విషయాన్ని అందులో వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మనం ఏదైతే తీసుకుంటున్నామో అంశం వల్లే ఎవరు మనం పంపేవాడికి ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశానికి సంబంధించినటువంటి ఆ కంటెంట్ జనాల్లోకి వెళ్ళాలి. ఇది జనాల్లోకి వెళ్ళడానికి నీ శాయశక్తిలో ప్రయత్నం చేయండి. ఆ దాంట్లో నువ్వు బాధ్యతగా కళాకారుడిగా నీ నీ బాధ్యత ఎంతో ఆ బాధ్యతతో ప్రవర్తించండి అని చెప్తాను అంతే. ఇది నేను అల అవలంబిస్తున్నది, అవలంబించాల్సిన అంశం.
సరే సరే, అయితే మీరు బయటకు వచ్చి అంటే మీరు ప్రైవేట్ ప్రోగ్రామ్ చేసే దాంట్లో లీడర్ అంటున్నారు, టీమ్ లీడరు. ఆ టీమ్ లీడర్ కాకోకుండా ఇంతకుముందు ఆర్డిటీలో పనిచేశానని చెప్పారు.
ఎస్,
ఆర్డిటీలో మీకు బాగా గుర్తింపు తెచ్చిన ఏదైనా ప్రోగ్రాం కావచ్చు, లేదంటే మీరు తయారు చేసిన శిష్యులు కావచ్చు, వాళ్ళు ఏ ఏ పొజిషన్లో ఉన్నారు?
చాలా బాగున్నారమ్మా పిల్లలు చాలామంది. అంటే ఇప్పట్లో మా నేను ఇంకా ఆర్డిటీలోకి రాకముందు నాగేశ్వరి అనే అమ్మాయిని ట్రైనప్ చేశాను.
హ్మ్.
అమ్మాయిని కొంత సొంత కూతురులాగా ఆమెని చూసుకున్నాను, ఆమెకు నేర్పుకోగలిగినాను. మంచి స్థాయిలో ఉంది ఇప్పుడు, మంచి స్థాయిలో ఉంది ఇప్పుడు. వొకేషనల్ టీచర్గా పనిచేస్తూ ఉంది, సంగీత టీచర్గా పనిచేస్తూ ఉంది అమ్మాయి.
ఓకే.
తర్వాత సుమన్ అని ఒక అబ్బాయి మంచి ఆర్కెస్ట్రా ఒక టీం తయారు చేసుకునే ఆ అబ్బాయి ఉన్నాడు. అట్లాగే చాలామంది పిల్లలు మంచి స్థాయిలోనే ఉన్నారు, వారి వారి స్థాయిని బట్టి. కళాకారులు మంచి కళాకారులు తయారైనారు, మంచి కళాకారులుగా పేరు తెచ్చుకున్నారు. కొంత కొంత మెరుగులు వేరేప్పుడు వెంకటరావు సార్ శిష్యులు కానీ, లేకపోతే సుబ్రహ్మణ్యం సార్ శిష్యులు కానీ, ఇట్లా తిప్పేస్వామి సార్ శిష్యులు కానీ, ఈ శిష్యులు కూడాను కొంత పాటల్లో నా వైపు కొంచెం ఆ పాటల వరకు నాతో కొంచెం తర్ఫీదు పొందిన వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
అటువైపు గోవిందప్ప సార్ శిష్యులైనా వీళ్ళందరూ కొంత పాటల వైపు నేను నేను అట్లే ఆర్డిటీలో కొన్ని పాటలు చాలా నన్ను మంచి పేరు తెచ్చిపెట్టినాయి.
ఆర్డిటీలో మీరు ఎన్ని సంవత్సరాలు పనిచేశారు సార్?
దాదాపు ఏడున్నర సంవత్సరం పనిచేశాను. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది రెండు వేల రెండు నుంచి రెండు వేల రెండు ఏప్రిల్ నుంచి రెండు వేల పది దాకా పనిచేశాను.
ఏడున్నర సంవత్సరాలు. హ్మ్.
ఏడున్నర సంవత్సరం పనిచేశాను. చాలా బాగా పిల్లల్ని తయారు చేసాము. అయితే మంచి పేరు సంపాదించి పెట్టారు. కొన్ని పాటలు వచ్చాయి నావి ఆర్డిట్లో.
హ్మ్.
మాస్టర్ గారు రాసినటువంటి పాట, చదువుకోను పోతానయ్యా చదువుకోను పోతానే, చదువుకోను పోద్దంటే సేదు మింగి సత్తానే, చదువుకోను పోతానయ్యా చదువుకోను పోతానే, చదువుకోను పోద్దంటే సేదు మింగి సత్తానే, బడికి నన్నంపాలే మాయ్యా, పనికి నన్నం పొద్దే మాయ్యా, ఓ అయ్యా బడికి నన్నంపాలే మాయ్యా, చదువుకోను పోతానయ్యా చదువుకోను పోతానే, చదువుకోను పోద్దంటే సేదు మింగి సస్తానే. చదువు మనకెందుకురా, వెనకటికి మా తాత చదవలే, ముత్తాత చదవలే, ఎవడు చదవలే, చదువు ఇది వద్దు అని పనికి పోరా నాయనా పనికి పో అయ్యా, వెనకటికి ఎవరు చదవలేదు కాబట్టి. తాత చేసిన అప్పు కథ నీకు తెలవకపాయే, రాత రాసిన పంతులు భాష నీకు రాకనే పాయే, ఎప్పటిదో వెనకటి బాకికి బతుకు ఎట్టి గొట్టం వాయే, నువ్వే చదువుకొనుంటే మాయ్యా ఎట్టి తప్పుండేదే మాయ్యా, ఓ అయ్యా బతుకు బాగుండేదే మాయ్యా.
చదువుకోను పోతానయ్యా, చదువుకోను పోతానే, చదువుకోను పోవద్దంటే చేదు మింగి సత్తానే. ఓరా, చదువుకోడు చదువుకొని ఎవరిని ఎవరు ఉద్ధరించారో నాకు చెప్పరా అయ్యా. చెప్తాను వినయ్యా. బుద్ధుడు లోకం చదివి జ్ఞానబోధ చేశాడంట, జ్యోతిరావు పూలే చదివి జాతిని ఉద్ధరించాడంట, అంబేద్కర్ చదువులు చదివి రాజ్యాంగమే రాసిండంట, అంబేద్కర్ చదువులు చదివి రాజ్యాంగమే రాసిండంట. అట్లా నేనైతానే మాయ్యా, కట్లు తెంచుకుంటానే మాయ్యా, చీకటి కట్లు తెంచుకుంటానే మాయ్యా. చదువుకోను పోతానయ్యా, చదువుకోను పోతానే, చదువుకోను పోవద్దంటే నేనే చదువుకుంటానే అయ్యా, చదువుకుంటానే, నేనే చదువుకుంటానే అయ్యా, చదువుకుంటానే.
సార్, చాలా అనుభవం ఉన్న కళాకారులు కాబట్టి మీరు ఎంతో మంది కళాకారులు చూసుంటారు. ఆ కళాకారుల్లో మీకు అంటే కళాకారుల పరిస్థితులు చాలా తెలుసుంటాయి. వాళ్ళ పరిస్థితుల గురించి కొంచెం.
కళాకారుల పరిస్థితుల గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఈరోజు ఈరోజే కాదు, చాలా కాలంగా ఉంది. ఖచ్చితంగా ఈ కళాకారుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఇది. చాలా మంచి ప్రశ్న అమ్మ. దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి అనుభవంలో కళాకారుల ఈతి బాధల గురించి మాట్లాడుకుంటే, ఎవరైనా ఏ ఎవ్వరు ఏ ప్రోగ్రాం ఇచ్చినా, ప్రభుత్వాలు ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాలు కావచ్చు, లేదా ప్రైవేట్ రంగం నుంచి ఇచ్చే కార్యక్రమాలు కావచ్చు, లేకుంటే ఎన్జిఓల కార్యక్రమాలు ఇచ్చిండొచ్చు, ఎవరైనా సరే ఏ కార్యక్రమం అయినా కొన్ని భాగాలుగా వాళ్ళు విడగొట్టుకుంటే ఆఖరికి కళాకారుడు రాసుకుంటారు. కళాకారుని ఇప్పుడు రెమ్యునరేషన్ విషయంలో కానీ ఏదన్నా ఇవ్వాలనుకుంటే అందరి సేమైన వాళ్ళు అందరు ఇచ్చిన తర్వాత ఆఖరిలో కళాకారుడు ఉంటాడు. ఈ కళాకారునికి రెమ్యునరేషన్ విషయంలో కూడా చాలా జాప్యం చేయడం, ఎక్కడ ఏ కార్యక్రమం అయినా ప్రభుత్వ కార్యక్రమం అయినా ప్రైవేట్ కార్యక్రమం అయినా ఆఖరిలోనే కళాకారుడు, అందరూ అయిపోయిన తర్వాతనే కళాకారుడు. ఈ జాప్యంతో ఒక్కొక్కసారి అనిపించింది, అబ్బా కళాకారుడిగా నేను కొనసాగడం అవసరమా అనిపించింది. కానీ కళాకారుడిగా పుట్టినప్పటి నుంచి కళాకారుడిగా పొందినటువంటి సంతృప్తిని చూసుకున్న తర్వాత కళాకారుడి కంటే వేరే వృత్తి కరెక్ట్ కాదు నాకు, లేకుంటే వేరే వాడికి కూడా కరెక్ట్ కాదు. కళాకారుడిగా పుట్టడమే ఒక పెద్ద వరం, కళాకారుడిగా జీవించడం ఒక వరం, కళాకారుడిగా నేను ప్రజలకు చేస్తున్నటువంటి సేవ అనన్య సామాన్యం. కళాకారుడిగా కళాకారుడు ఎవడైనా సమాజానికి సేవ సేవ చేసే సేవ చాలా గొప్పది అని అనుకుంటాను నేను. అట్లనే అనుకుంటున్నాను, అట్లే అను అనుకుంటాను కూడా. అయితే కళాకారుల కోసం సంబంధించి ఏదైనా పోరాటం చేయాలా అన్నది నా ఉద్దేశంగా నేను పెట్టుకున్నాను.
కళాకారులకు సంబంధించినటువంటి ఈ సమస్యలను తీర్చడంలో నేను ముందుంటాను. అది ఎట్లాంటి సమస్య అయినా కానీ ముందుండాలన్నది. ఆర్థికంగా నేను సహాయం చేయలేను, కానీ నేను శారీరకంగా ఎంతసేపు అయినా పోరాడగలను, ఎక్కడి వరకైనా రాగలను, చేస్తాను. ఏ సమస్యనైనా తీసుకొని చేయాలనేటువంటి ఆ ఇష్టం ఉంది, జిజ్ఞాస ఉంది, ఆ పోరాటం చేస్తాను. ఒకసారి పాదయాత్ర చేయాలన్న సంకల్పం చేసుకున్నాను. ఈ మన రామదర్శిని జన్మభూమి కార్యక్రమాలకు సంబంధించినటువంటి రెమ్యునరేషన్ రాని పక్షంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు ప్రాంతంలో ఇక్కడి నుంచి అనంతపురం జిల్లా నుంచి విజయవాడకే పాదయాత్ర చేస్తూ కళాకారులందరినీ కలుపుకొని వెళ్ళి మాకు రావాల్సిన బకాయిలు మాకు ఇవ్వండి అని మాట్లాడాలని పాదయాత్ర చేయాలని ప్రయత్నం చేశాను. అయితే అప్పట్లో మన కళాకారుల యొక్క స్పందన కానీ లేకపోతే సహకారం కానీ కనిపించలే. సరేలే, ఏదైనా వాళ్ళ పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. అంటే వాళ్ళని అనడం కూడా కాదు, నాకు సహ సహకారం అందించలేదు, స్పందించలేదు అనడం వాళ్ళు కరెక్ట్ కాదు. కానీ పరిస్థితులు వాళ్ళ అంత అనుకూలంగా లేవు, ఎవరికి కార్యక్రమాలు లేవు, ఎవరికి వృత్తి లేదు. నా వెంట ఎప్పుడు వస్తారు వాళ్ళు? నేనే అనుకున్నా సరే ఇది ఒకసారి ఇది ఇది పక్కకు పెట్టేసి తర్వాత ఆలోచన చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం. అయితే కళాకారులను క్రోడీకరించడంలో, ఐకమత్యం చేయడంలో నా ప్రయత్నం నేను చేస్తాను. ఇంకా ఇంకా కళాకారులను గుర్తించే వరకు ప్రభుత్వం ప్రభుత్వంతో పోరాడడం విషయంలో కానీ, మా బయట వాళ్ళతో పోరాడే విషయంలో కానీ నేను ఎక్కడా వెనకంజ వేయను. ఎక్కడైనా కళాకారుల విషయంలో నేను ముందుంటాను. దయచేసి ఎవరైనా సరే ఏదైనా కార్యక్రమంలో నా సహాయం, నా అవసరం ఉంటే తప్పనిసరిగా నన్ను పిలవండి. ఎక్కడికైనా నేను రాగలను, ఏదైనా చేయగలను. అయితే ఆర్థికంగా నేను సహాయం చేయలేను, కానీ మిగతా విషయాల్లో నేను కష్టపడి పనిచేసే విషయంలో నా తప్పనిసరిగా మీ ముందు ఉంటానని నేను మనవి చేసుకుంటున్నాను. కళాకారుని బాధలకు సంబంధించి నేను అనుకుంటున్న నా బృహత్తరమైనటువంటి ప్రణాళిక ఏంటంటే, ప్రతి జిల్లాలోనూ ఒక చర్చ అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. ఒక మీ Navyandhratalent_HKTV వారికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ చర్చకు సంబంధించిన ఈ బాధ్యత మీరే తీసుకుంటే బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి. సిఇఓ గారికి కూడా నేను ఈ వినతి చెప్తున్నాను. ప్రతి జిల్లాలోనూ ఒక చర్చ ఒక చర్చని ఒక చర్చ పెట్టి ప్రతి కళాకారుని పిలిచి ఒక చర్చ ఇది. అట్లనే ఇంకొక మా సత్యసాయి జిల్లాలో, మళ్ళీ చిత్తూరు, మరి ఇట్లాంటి ప్రతి జిల్లాలోనూ ఒక తీసుకొచ్చి ఈ ఉద్యమంలాగా తీసుకెళ్ళి మన ఉనికి అనేది చాటుకోగలిగితే, ఒక కళాకారుల ఐకమత్యం అనేది తీసుకురాగలిగితే, ప్రతి కులానికి ఒక సంఘం ఉంది. ప్రతి ఆ కుల సంఘం దగ్గరికి వెళ్ళి ఓ రాజకీయ నాయకుడు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఓట్లు అడుగుతున్నారు, వాళ్ళకు ప్రయోజనం చేకూరుతా ఉంది. వేల కొలది లక్షల కుటుంబాలు ఉన్నటువంటి కళాకారులు ఎందుకు ఏకం కాలేకపోతున్నారు, ఎందుకు మనకు ప్రాధాన్యత లేకోకుండా పోతా ఉంది అన్నది నా మనసులో ఉన్నటువంటి బాధ. ఆ బాధను అందరి ముందు వెలగక్కుతున్నాను. చాలామంది స్పందిస్తున్నారు. అయితే ప్రతి జిల్లా నుంచి ఈ స్పందనను తీసుకొని ఏకంగా రాష్ట్రం మొత్తం ఏకం చేసుకోవాలన్నది నా ఆశ. దీనికి Navyandhra టాలెంట్ హెచ్కే టీవీ వారి సహకారం నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ ఈ భేటీకి, ఈ చర్చకు మీరు ముందుండి చేయాలన్నది నా ఆశ.
తప్పకుండా సార్. తప్పకుండా సార్. అలాగే మీరు అంటే ఈ కళాకారులు సమస్యల గురించి పోరాడతాను అంటున్నారు కాబట్టి మిమ్మల్ని సంప్రదించాలంటే మీ ఫోన్ నెంబర్ కూడా కొంచెం.
అమ్మ అమ్మ తప్పనిసరిగా తల్లి. నా ఫోన్ నెంబర్ జగమెరిగిన జంగమైకు జందెవేల అన్నట్టు చాలామందికి తెలిసిన విషయం ఇది. Nine triple zero seven six zero double nine zero, తొమ్మిది మూడు సున్నాలు ఏడు ఆరు సున్నా తొమ్మిది తొమ్మిది సున్నా.
తప్పకుండా సార్.
తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ కళాకారులకు సంబంధించిన సమస్యలపై స్పందించడంలో నేనే కాదు అందరూ కూడా స్పందించాలి. ఈ స్పందనలో ప్రతి ఒక్కరికి మేలు జరగాలని, కళాకారులకు గుర్తు దొరకాలని, ముఖ్యంగా కళాకారులకు ప్రత్యేకంగా మేలు జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సరే సార్, మీ విలువైన సమయాన్ని, మీ అనుభవాలను మన నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీకి కేటాయించి మీ అనుభవాలను పంచుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.